ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్మరామి దేవదేవేశం వక్రతుండం మహాబలం షడక్షరం కృపాసింధుం నమామి రుణవిముక్తయే. ఏకాక్షరం హ్యేకదంతం ఏకం బ్రహ్మ సనాతనం ఏకమేవాద్వితీయం చ నమామి రుణముక్తయే. మహాగణపతిం దేవం మహాసత్వం మహాబలం మహావిఘ్నహరం శంభో నమామి రుణముక్తయే. అందరికీ నమస్కారం. 7/9/2024 అద్భుతమైనటువంటి మహా పండుగ ఆవిష్కృతమయ్యేటువంటి శుభదినం. తొలి పూజ అందుకునేటువంటి దేవదేవుడి యొక్క జన్మదిన మహోత్సవం అదేనండి వినాయక చవితి. లంబోదరుడు, వక్రతుండు, శూర్పకర్ణుడు, ఏకదంతుడు, నవవిధ గణపతి అయినటువంటి ఆ బొజ్జయ్య యొక్క పుట్టినరోజు వేడుకలు. అంటే మనల్ని రక్షించి మనల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దగలిగి జ్ఞానవంతులుగా చేయగలిగేటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి, అలాగే బుద్ధి సిద్ధి అయినటువంటి గణపతి, లక్ష్మీదేవిని సహితంగా పూజించమని లక్ష్మీ గణపతిగా మన ముందుకు వచ్చి 9 రోజులు పూజలు అందుకొని 10వ రోజు ప్రయాణమై ఆ యొక్క శివలోకానికి చేరుకునేటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైనటువంటి పండగ. పిల్లలకి, పెద్దవాళ్ళకి, వయసుకి తేడా లేకుండా, కులమతాలకి అతీతంగా, అలాగే ఆడ మగ అన్నటువంటి భేదాలు లేకుండా అందరం కూడా కలిసికట్టుగా కూర్చొని పూజించేటువంటి ఒక మంచి రోజు 7/9/2024 శనివారం రోజున గణపతి ఉత్సవం, వినాయక చవితి. ఆ రోజున మనము స్వామివారిని అంటే ఆ లంబోదరుణ్ణి పూజించేటువంటి భాగ్యాన్ని పొందుకుంటున్నాం. విఘ్నాధిపతి మనలో ఉన్నటువంటి అనేక విఘ్నాలని, అంటే బయట కనపడేటువంటి విఘ్నాలతో పాటుగా మనలో ఉన్నటువంటి మనకు మనముగా కలిగించుకునేటువంటి విఘ్నాలని కూడా తొలగించగలిగేటువంటి బుద్ధిని ఇవ్వగలిగేటువంటి యుక్తి ఉన్నవాడు మన గణపతి. తొలి పూజ అందుకునేటువంటి శుభయోకారకుడు. మనచే పూజలు అందుకొని తల్లిదండ్రుల చేత మన యొక్క కార్యాలని విజయవంతం చేయగలిగేటువంటి బొజ్జయ్య మనం ఆ రోజున చేసుకునే పండగ ఈ వినాయక చవితి. మరి ఈ చవితి యొక్క పూజా విశేషం ఏమిటి అని అడిగితే, స్వామివారికి ముఖ్యంగా సిద్ధి బుద్ధి అనేటువంటి ఇద్దరు కూడా భార్యల అనేటువంటి అనుమానాలు చాలామందికి వస్తాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, తపస్సు రీత్యా ఆయన యొక్క తత్వాన్ని మనము తెలుసుకునే క్రియ, మంత్రశక్తితో ఉన్నటువంటిది సిద్ధి బుద్ధి ప్రక్రియ. సహజంగా మన గణపతి బ్రహ్మచారి మాత్రమే, కానీ బ్రహ్మదేవుని ద్వారా శక్తిని పొందుకున్నవాడు. శక్తి అంటే ఏమిటి అంటే విడదీయరానిది అని అర్థం.
అంటే కలిసి ఉన్నది అని అర్థం. అందుకే భార్య అంటారు. భార్యను మనం విడదీయలేనటువంటి బంధం అది. అందుకే సనాతనం గొప్ప చూడండి, భార్యని విడదీయలేని బంధం. అందుకే శక్తి స్వరూపిణి, అందుకే ఆ భార్యని శక్తి స్వరూపిణిగా చెప్పుకున్నాం మనం. కాబట్టి అటువంటి శక్తి స్వరూపిణిగా ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ అంటే ఎవరితోనైతే కలిసి ఉన్నాడో విడదీయలేని బంధం ఉందో అక్కడ మనము భార్యాభర్తల బంధానిగా చెప్పుకుంటాం. ఇక్కడ బ్రహ్మదేవుని యొక్క వరము నుంచి సిద్ధి బుద్ధి అనేటువంటి రెండు శక్తుల్ని ఆయన ప్రసరింపజేసి గణపతికి బొజ్జయ్యకి ఇచ్చాడు. అంటే ఆ రెండింటినీ శక్తిగా తీసుకున్నాడు కాబట్టి ఆ ఇద్దరు ఆ మంత్రోపదేశంలో భార్యలుగా ఉన్నారు. ఇది మనం లోతుగా అర్థం చేసుకోవాలి. మంత్రోక్తమైనటువంటి భార్యత్వం వేరు, భౌగోళిక భౌతికమైనటువంటి భార్య భర్తల బంధం వేరు. ఇక్కడ సహజంగా ఆయన బ్రహ్మచారి, కానీ మంత్రోక్తంగా సిద్ధి పొందినటువంటి రెండు శక్తుల్ని కలిగి ఉన్నాడు కాబట్టి వారిద్దరు కూడా భార్యలుగా అవతరించారు. ఎందుకు? మనలో బుద్ధివంతమైనటువంటి స్థితిని పొందుకొని కార్యాన్ని జయం చేయించుకోవడానికి సిద్ధిని కలిగించేవాడు కనుక సిద్ధి బుద్ధి సమేతమైనటువంటి గణపతి. మరి శక్తి గణపతి అంటే మనలో చైతన్యాన్ని కలిగించి అధర్మాన్ని నాశనము చేసి ధర్మస్థాపన కొరకు మనం కూడా చేదును కలిగించడానికి, ధార్మికమైనటువంటి చింతను పొందడానికి శక్తి స్వరూపుడిగా మనలో చైతన్యాన్ని కలిగించేటువంటి వాడిగా శక్తి స్వరూప గణపతిగా అవతరించాడు. అక్కడ కూడా అతనికి గణపతి. మరి ఇక్కడ లక్ష్మీ గణపతి అంటే తల్లిని ఎవరైనా భార్యగా స్వీకరిస్తారా? కాదు. కానీ ధనం మన దగ్గర ఉంది కాబట్టి ధనము నాది అంటారు. ధనం ఎప్పుడైనా విడదీయాలని ఉంటుందా? ధనం ఈరోజు జేబులో ఉంది, రేపు ఇంకొక జేబులో ఉందిగా. అందుకే లక్ష్మీదేవి శక్తిగా ఎప్పుడు ఉండదు. అది విష్ణుమూర్తికి మాత్రమే శక్తి, విష్ణుమూర్తి గారికి మాత్రమే శక్తిగా ఉంటుంది, మనకు కాదు. కాబట్టి కానీ ఇక్కడ మనం పూజించడం కోసము లక్ష్మీ ధనప్రాప్తి కొరకు, ఆటంకాలు లేనటువంటి ధనప్రాప్తి కొరకు మనం గణపతి పూజనము లక్ష్మీ సహితమైనటువంటి గణపతిని పూజిస్తున్నాం. అంటే ఆ యొక్క అంతరార్థం చేసుకోవాలి. తుచ్చులు మరకలు మాట్లాడిన మాటలు మనం వినకూడదు. వాడు చెప్పేదానికి వాడికి ఇది ఉండదు, ఎందుకంటే వాడు అనేక రకాల మాంసాలను తింటూ ఉంటాడు. కాబట్టి అటువంటి వాళ్ళ మాటలు విని మన గురించి, మన సనాతన తక్కువ మాట్లాడే వాడిని గురించి మనం పట్టించుకోకల్లా. ఇలా మనము ఔన్నత్యంగా అంటే చాలా లోతుగా ఆలోచించాల్సిన అవసరం. అందుకే మన శాస్త్రం సనాతనమైనది. కొన్ని వందల దేశాల్లో పురాతనమైనటువంటి శాస్త్రం ఏమిటంటే సనాతన ధర్మశాస్త్రం గురించి చెప్తారు అందరూ కూడా. కాబట్టి ఎవడో చెప్పినటువంటి నాలుగు భైరవులు అంటే వీధి భైరవులు అంటారు, వీధి భైరవులు అంటారు వాళ్ళని. ఆ వీధి భైరవులు అరిచినటువంటి అరుపులకి మనమేం భయపడాల్సిన అవసరం లేదు, దాని గురించి కంగారు పడకండి. ఇక్కడ మనము ఆయా తత్వంతో పూజించాలి. కొడుకుగా పూజించే విధానం వేరు, ఆయన భర్తగా పూజించే విధానం వేరు, ఆయన తాతగా పూజించే విధానం వేరు. ఎలాగైతే నీ తల్లిని నువ్వు అమ్మ అంటావు, అదే మీ నాన్నగారు భార్య అంటారు, అలాగే మీ యొక్క బాబాయ్ గారు వదిన అంటారు, మీ మేనమామ గారు అక్క అంటారు. ఎలాగైతే ఒకే తల్లిని ఎన్ని రకాల వ్యక్తుల పేర్లుగా పిలుస్తున్నప్పుడు భగవంతుడు ఎన్ని రూపాలు ధరిస్తారో ఆలోచించండి. కాబట్టి ఆయా రూపాలు ధరించి మనలో అనేకటువంటి చైతన్య సిద్ధి బుద్ధి ధనప్రాప్తిని కలిగించడానికి ఆయా అవతారాల్లో మనల్ని అనుగ్రహిస్తారు అని అర్థం. సరే, ఇది విషయం తెలుసుకున్నారు కాబట్టి ఆయన బ్రహ్మచారియే.
మంత్రోక్త ప్రకారంగా వివాహోత్తుడైనట్టు కనపడినా ఆయన నిజమైన రూపం మాత్రం బ్రహ్మచారిగానే ఉంటాడు, నిత్య బ్రహ్మచారి ఆయన. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మరి 7/9/2024 శనివారం రోజున వస్తున్నటువంటి ఈ యొక్క గణపతి విశేషం ఏమైనా ఉందా అంటే, స్వామివారిది హస్తా నక్షత్రం, కన్యారాశి. అయితే ఆ రోజు మనకు చిత్తా నక్షత్రంతో అంటే దాదాపుగా హస్తాన దగ్గర ఉన్నటువంటి పండుగ. మరి హస్తా నక్షత్రం లేదు కదండి అని అడిగితే, మనకి చిత్తా నక్షత్రంతో ఉన్నటువంటి పండుగ శనివారం రావడం వల్ల చాలా మంచి ప్రయోజనాన్ని, మనం అనుకున్నటువంటి వరాలని తప్పకుండా ఇవ్వగలిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ రోజున దుర్ముహూర్తం ఉదయం సూర్యోదయంతో ప్రారంభమవుతుందిగా, మరి ఎప్పుడు పూజ చేసుకోవాలి? చాలామందికి ఒక ఆరాటం. అయితే చాలామంది అడిగే ప్రశ్నలు, కామన్ ప్రశ్న ఏంటంటే, స్వామి మరి రాహుకాలం ఉంటుంది కదా, రాహుకాలం పూజ చేసుకోవచ్చా? కొంతమంది యమగండం ఉంటుంది, యమగండం పూజ చేసుకోవచ్చా అని అంటారు. ఇక్కడ ఒక విశేషం తెలుసుకోవాలి, వారి వారి ప్రాంతీయ ఆచారాన్ని బట్టి మనం చేసుకోవాలి. ముఖ్యంగా మనకి మన కేరళ, తమిళనాడు రాష్ట్రంలో తప్ప ఇంకెక్కడ కూడా ఈ రాహుకాలాన్ని, యమగండాన్ని చూసేటువంటి ప్రక్రియ లేదు. ఏకవింశతి మహాదోషాలలో ఈ రాహుకాల ప్రశస్తము లేదు. కాబట్టి దాని గురించి మనం మాట్లాడకూడదు. కాబట్టి ముహూర్తానికి రాహుకాలానికి సంబంధము లేదు. ఇది తమిళులు, కేరళ వాళ్ళకి, సూర్యోపాసకులకి మాత్రమే, సూర్యుని ప్రధానమైన దేవతగా ప్రార్థించే వారికి మాత్రమే రాహుకాలం చూసుకుంటారు. రాహుకాలం ఎందుకంటే సూర్యుని కూడా మింగగలిగే శక్తి రాహుకు ఉంటుంది కాబట్టి ఆ రాహుకాలంలో వాళ్ళు శుభకార్యాలు చేయరు. మనకి రాహుకాల ప్రశస్తం మనకు లేదు. మనకు దుర్ముహూర్తము, వర్జ్యము మాత్రమే ఉంటుంది. కాబట్టి మనం దుర్ముహూర్తం, వర్జ్యాన్ని మాత్రమే పాటించాలి. ఇక్కడ మనకి 7/9/2024 రోజున శనివారము సూర్యోదయంతో ప్రారంభమై దాదాపుగా 2 ఘడియలు మనకి దుర్ముహూర్త వ్యాప్తి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉదయం 6 నుంచి, అంటే సూర్యోదయం నుంచి మొదలు పెడితే 6 గంటల 6 నిమిషాల నుంచి దాదాపుగా 7 గంటల 50 నిమిషాల వరకు దుర్ముహూర్త వ్యాప్తి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తద్వారా మనకి ఈ దుర్ముహూర్త వ్యాప్తి పోయిన తర్వాత మనం స్వామివారిని ఆహ్వానించుకోవాలి. మనకి ఇంత 2 గంటల టైం మిగిలిందిగా, హాయిగా పెందలాడ లేచి స్నానానుష్ఠానాలు పూర్తి చేసుకొని నిత్య పూజ చేసుకొని, అంటే అభిషేకము, అర్చనలు ఉంటాయిగా, రోజువారి దీపారాధన ఉంటుందిగా, స్వామివారికి రోజువారి చేసేటువంటి స్వామివారి సేవలు చేసి మిగిలిన పటాలకి పూలు అన్ని పెట్టేసి నైవేద్యం పెట్టి మంగళారతి ఇచ్చి, అప్పుడు హాయిగా మనకి స్వామివారికి పాలకొల్లు ఏర్పాటు చేసి, అంటే పైన స్వామివారికి ఒక పలక లాంటిది ఏర్పాటు చేసి దానికి మొక్కజొన్నలు, సీతాఫలాలు, కాశ్మీర ఫలాలు, అరటిపళ్ళు అన్ని వేలాడదీసి, ఎందుకు భగవంతుడు ఆయన ఏనుగు రూపం కదా, ఆ గజ రూపమైనటువంటి స్వామివారికి తొండంతో తొందరగా తీసుకొని తినడానికి మన భావన చూడండి. ఆ యొక్క ఏనుగు రూపంలో ఉన్నటువంటి స్వామివారికి తొండంతో వెంటనే తీసుకొని తినడానికి అనుకూలంగా పాలవెల్లి కడతారు. పాలవెల్లి, ఆ పాలవెల్లికి అవన్నీ కట్టిన తర్వాత స్వామివారిని మంచిగా ఒక మట్టి విగ్రహం, నీళ్ళల్లో త్వరగా కరిగిపోయే విగ్రహం, నీళ్ళల్లో వెంటనే కరిగిపోయేటువంటి విగ్రహాన్ని, అంటే బంకమట్టి. ఈ బంకమట్టి వల్ల ప్రయోజనం అంటే మనం చెప్పుకుందాం. బంకమట్టి చేసినటువంటి విగ్రహాన్ని తయారు చేసుకొని ఆ స్వామివారికి చందనము అలంకారము చేసి అక్కడ పెట్టుకోవాలి. స్వామివారి పీఠ విగ్రహం ముందు మనం కలశం పెట్టుకోవాలి. కలశంలో స్వామివారిని ఆవాహనం చేసుకోవాలి. అంతకు ముందు మనము గౌరీ గణపతిని చేసుకోవాలండోయ్. ఒక పసుపు నీళ్ళు, కాసింత నీళ్ళలో పసుపు కలిపి ఆ పసుపుతో ఒక చిన్న గౌరీ ముద్దని, గణపతి ముద్దని చేసి ఆ గౌరీ గణపతి పూజ చేయాలి ముందు. దాన్ని హరిద్ర గణపతి అంటారు. హరిద్ర గణపతి, హరిద్రం అంటే పసుపు, పసుపు గణపతి పూజ చేయాలి. ఆయనకి మళ్ళీ షోడశోపచార పూజలు ఉంటాయి. ఈ గణపతి తొలుత పూజ చేసి ఆ తర్వాత మనకి లంబోదరుడికి పూజ చేయాలి. కలశంలో స్వామివారిని ఆహ్వానం చేసి కలశంలోనే ఆహ్వానం చేయాలి. విగ్రహము మన నిగ్రహం కోసం, అలంకారం కోసం. కాబట్టి ఆ కలశంలో స్వామివారిని ఆవాహనం చేసి ఆ విగ్రహంలో కూడా స్వామివారిని ప్రతిబింబంలో ఆవాహనం చేసి స్వామివారికి పంచామృత అభిషేకాలు, జలాభిషేకం, తదుపరి స్వామివారికి అందమైనటువంటి వస్త్రాలంకరణ, యజ్ఞోపవిధారణ, చందనపుతో అలంకారము అంటే చేతులకి, భుజాలకి, పాదాలకి చందనము, కుంకుమ అలంకరణ, అలాగే స్వామివారికి కాళ్ళ దగ్గర పసుపు అక్షతలతో గంధాలతో అలంకరణ, ఆవాహనం, ఆసనం, అలాగే ఆచమనీయం. తదుపరి స్వామివారికి అష్టోత్తరనామం, ధూపము, దీపము, నైవేద్యము. నైవేద్యంలో ఏం పెట్టాలి? మోదకాలు, కుడుములు పెట్టాలి. మోదకం అనేది శశాస్త్రీయమైనది, కుడుములు అనేవి ఆరోగ్యప్రదాయనిగా ఉంటుంది. ఎందుకంటే మనకి వర్షాకాల పరిసమాప్తమై రాబోయేటువంటి శీతాకాల ప్రవేశంలో అనేకమైనటువంటి సూక్ష్మ క్రిముల యొక్క ఇబ్బందులు, అంటే సూక్ష్మముల యొక్క ప్రభావం మన మీద ఆరోగ్యాన్ని చెడగొట్టే అవకాశం ఉంటుంది. కనుక ఇక్కడ మనకి గణపతి పూజలో 2-3 మంచి విషయాలు కనపడతాయి మనకి. అన్ని మంచి విషయాలే, కానీ మనందరం చేసే తప్పుడు పనుల వల్ల అవన్నీ చెడ్డవైపోయినాయి. కానీ 3 విషయాలు చాలా మంచి విషయాలు. ఒకటి, స్వామివారికి నివేదించేటువంటి నైవేద్యము. ఆ స్వామివారికి నైవేద్యానికంటే ముందు ఏకవింశతి పత్రి పూజ ఉంటుంది. 21 పత్రుల యొక్క పూజ ఉంటుంది. తులసి దళం, జాజి పువ్వు, మరువము అంటే దవనము, అలాగే మామిడాకు, దానిమ్మాకు, సీతాఫలవాకులు, తర్వాత అనేక రకాల జువ్వి, మర్రి, అలాగే మనకి జమ్మి ఆకులు, తులసి దళాలు, ఇవన్నీ కూడా 21 రకాల పత్రాల్ని స్వామివారి కాళ్ళ దగ్గర కప్పుతారు. అంటే ఆ పాదాల దగ్గర పెడతారు. గరికం కూడా పెడతారు. గరిక పూజ కూడా ఉంటుంది. ఇవన్నీ పెట్టిన తర్వాత అసలు ఇవన్నీ పెట్టడానికి కారణం ఏమిటి అంటే, మనకి ఏదైతే రాబోయేటువంటి శీతాకాల సంబంధం విషయంలో కళ్ళ కలకలు, ఈ చర్మ సంబంధ వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ అంతరార్థం ఏమిటంటే, ఇన్ని రకాల ఔషధీ మొక్కల యొక్క ఆకులన్నీ కూడా ఒక దగ్గర కుప్పగా పోసినప్పుడు దాంట్లోంచి ఒక రకమైనటువంటి ఆయుర్వేద సంబంధమైనటువంటి వాయువులు బయటికి ఉత్పన్నమవుతాయి. చూసుకోండి మీరు స్పష్టంగా, మనం పెట్టే మంచి పత్రి, బద్రిక పత్రము, ఇట్లా అనేక రకాలు, రేగు ఆకు కూడా పెడతారు అక్కడ. బద్రిక పత్రం, చూతపత్రం, మరువక పత్రం, దాడిమి పత్రం, ఇలా అనేక రకాల పత్రాలు పెట్టి స్వామిని పూజిస్తాం మనం. ఈ యొక్క ఆకుల నుంచి సాయంకాల సమయంలో వాయువులు బయటికి వస్తాయి. ఆ వాయువుల్ని మనం పీల్చడం వల్ల రోగగ్రస్తమైనటువంటి బ్యాక్టీరియా అంతా కూడా నాశనం అయిపోయి ఈ లోపలటువంటి ఈ యొక్క ఊపిరితిత్తులలో మంచి గాలి వల్ల అనేక రోగ కారణమైనటువంటి క్రిములన్నీ కూడా నాశనం అయిపోయి మంచి వాయువు మన ఊపిరితిత్తులు నిలబడుతుంది. చర్మ సంబంధమైనటువంటి ఈ యొక్క వ్యాధులన్నీ కూడా తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అది ఏకవంశతి పత్రి పూజ. అందుకే నైట్ మొత్తం అట్లాగే ఉంచుతాం మనం. అదొక ప్లస్ పాయింట్. రెండవది, బెల్లముతో కొబ్బరితో చేసినటువంటి వరిపిండితో బియ్యపిండినటువంటి మోదకాలు శీతాకాలంలో వచ్చేటువంటి చలిని తట్టుకోవడానికి, లోబడినటువంటి అనేక రకాల ఇబ్బంది తొలగిపోవడానికి ఈ బెల్లముతో చేసిన మోదకాలు మనకి శరీర సౌష్ఠవాన్ని కలిగిస్తాయి, శరీరంలో మంచి అనుకూలతను కలిగిస్తాయి, ఒక మంచి అంటే వేడిని ఉత్పన్నం చేస్తుంది. శీతాకాలం సమయమైనటువంటి వేడిని ఉత్పన్నం చేసి శరీర సమతుల్యతను పాటిస్తుంది దానికోసం. అలాగే ఈ మోదకం తినడం వల్ల, అలాగే ఉండ్రాలు తినడం వల్ల అనేకటువంటి జీర్ణ ప్రక్రియలో చప్పిడివి అవి. మోదకాలేమో బెల్లపు చూర్ణం చేస్తారు, ఉండ్రాళ్ళు మాత్రము తెల్ల చిన్నవి ఉండ్రాళ్ళు, లావటి మోదకాలు. ఈ ఉండ్రాళ్ళు తినడం వల్ల, చప్పిడి ఉన్న తినడం వల్ల జీర్ణ ప్రక్రియ, జఠరాగ్నిలో ఈ జీర్ణ ప్రక్రియ బ్రహ్మాండంగా ఉండి మనకి అనుకూలవంతమైనటువంటి చక్కెర యొక్క నిలువల్ని, అంటే ఎంతవరకు మనిషికి షుగర్ లెవెల్స్ కావాలో అంతవరకే ఉంచి తదుపరి శరీరాన్ని సమతుల్యంగా ఉంచుతుంది. అలాగే మూడవది ముఖ్యమైనది, బుద్ధిని కేంద్రీకృతం చేస్తుంది. బుద్ధిని కేంద్రీకృతం అంటే ఏ పని మీద సరే బుద్ధిని చాలా బ్రహ్మాండంగా కేంద్రీకృతం చేయించి మనకి కాబోయేటువంటి కార్యసాధనకి కారణమయ్యే అవకాశం ఉంటుంది. అటువంటిది ఈ యొక్క వినాయక చవితి వ్రత మహిమ. ఇది ఎవడో చూసి ఎవడో ఇది మాట్లాడి జంతువులకు పూజ చేస్తారు, ఏనుగు పూజ చేస్తారు, కోళ్లకు పూజ చేస్తారు. రే, సనాతన ధర్మంలో ప్రతి ఒక్క వస్తువుకి మేము నమస్కరించగలిగేటువంటి సద్బుద్ధి మాది. అవతలి వాళ్ళ దేవతల్ని మీరు పూజిస్తే చంపేయాలనేటువంటి చెడ్డ బుద్ధి నీది. కాబట్టి నా యొక్క వినాయక చవితికి ఉన్నటువంటి ఆరోగ్యప్రదమైనటువంటి వాహనం. ఇక మెయిన్ ఇంపార్టెంట్, మరి ఈ యొక్క వినాయక చవితి 9 రోజులు చేసుకోవాలా లేదా ఒకటే రోజు చేసుకోవాలా? శాస్త్రంలో 9 రోజులు ఉందా అంటే అసలు శాస్త్రంలో నవరాత్రులే లేవు, నవరాత్రులే లేవు. ఒకప్పటి దుర్మార్గపు పాషాండ మతాల వారి యొక్క బ్రిటిష్ పాలనలో ఉన్న మనం మన దేశ స్వాతంత్రం కోసం 1893వ సంవత్సరంలో శ్రీ లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు మన యొక్క ఉత్సవాల్ని ప్రారంభింపజేశారు. ఎందుకు? స్వాతంత్ర్య సంగ్రామంలో అందరూ కూడా పాలు పంచుకోవడానికి, ప్రణాళిక రచించుకోవడానికి, ఈ బ్రిటిష్ వాళ్ళ యొక్క దుర్మార్గపు చర్యల నుంచి బయటపడడానికి ఆ యొక్క సమావేశాల కోసం మాకు 9 రోజుల పండగ ఉందని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళకి చెప్పి 9 రోజుల పండుగని అలవాటు చేశారు మహారాష్ట్రలో. అప్పటి నుంచి ఇది ప్రారంభమైంది. 1893 సెప్టెంబర్ 16 నుంచి ఇది ప్రారంభమైంది. అంటే ఆ సంప్రదాయాన్ని మనం ఆచారంగా పాడుతూ, అంటే ఆ ఆచారాన్ని అలాగే అలవాటు చేసుకొని ఇప్పటికి కూడా దుర్మార్గమైనటువంటి కొంతమంది రాజకీయ నాయకులకి చెంపపెట్టుగా 9 రోజులు కులమతాలకు అతీతంగా అందరూ కూర్చొని సరదాగా ఆనందంగా నవవిధ వినాయకుల్ని మనం పూజిస్తున్నాం. పూజించి 10వ రోజున స్వామివారిని నిమజ్జనం చేస్తున్నాం. ఇది కదా పరమత అంటే ఇద్దరి మధ్యలో స్నేహ వాతావరణం ఉండేది. కులమతాలకు అతీతంగా అందరు కలిసి అందరి ప్రసాదాన్ని ఒకళ్ళొకళ్ళ ప్రసాదాన్ని కలిపి భోజనం చేయడం, ఇది కదా నా యొక్క దేశ ఔన్నత్యం, ఇది కదా నా సనాతన ధర్మం యొక్క గొప్పతనం. కాబట్టి ఇటువంటి వ్రతాలు చేయడం వల్ల మనందరిలో కూడా ఐకమత్యం ఏర్పడుతుంది. కాబట్టి ఇలా మనం నవరాత్రులు కూడా జరుపుకోవాలి. శాస్త్రంలో లేదు, కానీ ఆచారంలో దాదాపుగా మనం 100 సంవత్సరాల పైబడి ఈ యొక్క ఆచారం సాగుతుంది. ఈ ఆచారం మరొక 1,00,000 సంవత్సరాలు జరుగుతూనే ఉంటుంది, అందులో సందేహం లేదు. ఎంతమంది మొఘళ్ళు వచ్చినా, ఎంతమంది మొఘలుల సామ్రాజ్యం వచ్చినా, అనవసర మరకల సామ్రాజ్యం వచ్చినా, ఇంకొకటి వచ్చినా, పాషాండ మతాలు వచ్చినా మనకి సనాతన ధర్మాన్ని వాడు తట్టుకునే అవకాశం కష్టం. కాబట్టి ఈ వ్రతాన్ని తప్పకుండా మనం ఆచరించగలగాలి. ఇంట్లో మనం పూజ పూర్తి చేసుకొని తదుపరి అత్యంత ముఖ్యమైనది ఈ స్వామివారి యొక్క కథ ఏమిటి. అది స్వామివారి యొక్క సరే శాస్త్ర ప్రకారంగా ఆరోగ్య ప్రకారంగా స్వామి భజన చేయొచ్చు. మరి స్వామివారి యొక్క కథ ఏమిటి అని అడిగితే, ఈ యొక్క పార్వతీ పరమేశ్వరుడు కూడా కైలాసంలో సుఖంగా ఉన్నప్పుడు గజాసురుడు రాక్షసుడు తన యొక్క భక్తి చేత స్వామివారిని తపస్సు చేసుకొని శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. శివయ్య అడుగుతాడు, ఏం కావాలడిగితే నా కడుపులో ఉండమని చెప్తాడు. కడుపులోకి నివాసం ఉంటాడు. పార్వతీదేవి భర్త జాడ తెలియకుండా అనేక రకాల తిరుగుతూ మరి భర్త జాడ తెలియకుండా విష్ణు దగ్గరికి వెళ్ళి, అయ్యా అన్నయ్య గారు మరి మా భర్త కనిపించట్లేదు అని అడిగితే ఆయన తెలుసుకొని గజాసురుని కడుపులో ఉన్నాడు, అమ్మా నువ్వు కైలాసానికి వెళ్ళు, నేను తీసుకొస్తాను. నందిని ఆ యొక్క భృంగిని అందరినీ కూడా వెంటబెట్టుకొని తను సన్నాయి వేషధారణ వేసుకొని హాయిగా తను వెళ్ళి ఆ యొక్క గజాసురుడు యొక్క రాజ్యంలో నందిని ఆడిస్తుంటాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి గజాసురుడు తన వద్దకు రమ్మంటాడు, తన వద్ద ఆడిస్తాడు, ఆనందంతో ఏం కావాలో కోరుకోమంటాడు. వెంటనే అయ్యా ఇది నందీశ్వరుడు, ఆయన శివుని కావాలంటాడని చెప్పగానే గజాసురుడు వరం అడుగుతాడు. ముల్లోకాలకు పూజనీయంగా నా శిరస్సు ఉంటే తప్పకుండా నేను శివుణ్ణి వదిలిపెడతా అంటాడు. విష్ణుమూర్తి వాడికి తప్పకుండా వరం ఇస్తాడు. నందీశ్వరుడు తన కొమ్ములతో స్వామివారిని చీల్చి బయట తీసుకొచ్చేస్తాడు. శివుడు బయటకు వచ్చేస్తాడు. ఆయన కైలాసానికి వెళ్తాడు, ఆయన విష్ణులోకానికి వెళ్తూ ఉంటాడు. తర్వాత ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి సంతోషపడుతూ తన అభ్యంగన స్నానం చేసుకోవడానికి ఒంటికి నలుగు పిండి పెట్టుకుంటూ మిగిలిన నలుగు పిండితో ఒక రూపాన్ని తయారు చేసి ఆ బాలుడికి వినాయకుడు అని పేరు పెట్టి వాడిని కాపలాగా ఉంచుతుండే. వెంటనే ఆ బాలుడు కాపలా కాస్తుంటాడు. అలాగే అమ్మవారు ఆ బాలునికి తన నలుగు పిండితో ప్రాణం పోసి ఆ బాలుకుణ్ణి అక్కడ కాపలాగా ఉంచుతుంది. ఇంతలో శివుడు వస్తాడు. వినాయకుడికి శివుడికి యుద్ధం జరుగుతుంది. స్వామివారు ఆ వినాయకుడిని శిరస్సు ఖండిస్తాడు. మాటలు మాట్లాడుకుంటారు. మధ్యలో అమ్మవారు బాధపడుతూ వచ్చేస్తుంది. తర్వాత విష్ణుమూర్తి అనుగ్రహంతో మళ్ళీ గజాసురుని ముఖాన్ని తీసుకొచ్చి ఈ యొక్క బాలకుని పెడతారు. అప్పటి నుంచి ఆయన గజముఖుడు అవుతాడు. తర్వాత కొంతకాలానికి విఘ్నాధిపత్యం కోసం అసురులు దేవులందరూ కూడా వచ్చేసి విఘ్నాలు అవుతున్నాయి, మాకు బాగా ఆటంకాలు వస్తున్నాయి, దానికి విముక్తి కలగడానికి ఒక నాయకుడు అంటారు. వెంటనే ఇద్దరు పిల్లల వైపు చూస్తారు. ఎవరైతే ముల్లోకాల్లో తిరిగి వస్తారో వారికి విఘ్నాధిపత్యం ఇస్తా అని చెప్తాడు. కుమారస్వామి వెంటనే మయూర వాహనుడై వెళ్ళిపోతాడు. అన్ని సముద్రాల్లో నదులలో స్నానం చేస్తుంటాడు. మరి మరుగుజ్జువాడు, పొట్టివాడు, లంబోదరుడైనటువంటి గణపతి తల్లిదండ్రులకు నమస్కరిస్తూ వారి చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. చేయగానే ఎక్కడెక్కడైతే కుమారస్వామి స్నానం చేస్తున్నాడో అక్కడెక్కడికి గణపతి స్నానం చేసి తిరిగి వస్తున్నాడు కనపడతాడు. తిరిగి ఆ కుమారస్వామి కైలాసానికి వచ్చేసరికల్లా ఈ యొక్క గణపతి తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు, ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. అప్పుడు అనుకుంటాడు, అన్నగారు మహాత్మ్యం చాలా ఎక్కువ ఉంది, సాక్షాత్తు తల్లిదండ్రులే దైవ స్వరూపులు, అన్ని లోకాలు తిరిగినటువంటి ప్రతిఫలం దక్కుతుందని చెప్పేసి తెలుసుకున్నవాడే అన్నగారికే ఈ విఘ్నాధిపతి ఏమంటాడు. ఆ రోజున భాద్రపద శుద్ధ చతుర్థి కాబట్టి అదే రోజున ఆయనకి విఘ్నాధిపత్యాన్ని కూడా ఇస్తారు. గణపతి పుట్టడం బహుళ చతుర్థి శుద్ధ చతుర్థి జరుగుతుంది, భాద్రపద శుద్ధ చతుర్థి. అలాగే ఆయన విఘ్నాధిపత్యం కూడా భాద్రపద శుద్ధ చతుర్థి రోజు జరుగుతుంది. తర్వాత కొంతకాలం తర్వాత ఈయన విఘ్నాయకుడు కదా, సో మనకు కూడా ఆటంకాలు ఉంటాయి కదా, భూలోకంలో అందరూ కూడా భక్తులందరూ ఆయన పిలుస్తారు. ఆయన వచ్చి వారి వారి స్థలాల్లో పూజలు కూర్చొని వారు పెట్టినవన్నీ కూడా భోంచేస్తూ సాయంకాల సమయంలో ఇంటికి వెళ్తుంటాడు. ఇంటికి వెళ్ళగానే తల్లిదండ్రులు నమస్కరించబోగా ఆ చంద్రుడి యొక్క నవ్వు వల్ల ఎక్కడ ఉంటాడు, శివుడి తల మీద ఉంటాడు చంద్రుడు. చూసి నవ్వుతుంటాడు, బాగా తిని ఉంటాడు కదా, పుట్ట లావైంది, బాగా అవస్థ పడుతుంటాడు, వంగలేక లేవలేక. చంద్రుడు నవ్వుతాడు. నవ్వగానే గణపతి పొట్ట పగిలి మూర్ఛపోతాడు. ఆ పార్వతల్లి తల్లి మనసు కదా, వెంట శాపం పెడుతుంది, వరే నువ్వు నా కొడుకును చూస్తే నవ్వావు కాబట్టి వాడికి ఇబ్బంది అయింది, నువ్వు నాశనం అయిపో అంటుంది. చంద్రుడు కళ్ళన్నీ కూడా పోయి సూర్యుడు మాత్రం వెలుగుతూ ఉంటాడు. ప్రళయం వచ్చేస్తుంది, అందరూ భయపడుతుంటారు. విష్ణుమూర్తి తెలుసుకుంటాడు, పరుగెట్టుకుని మళ్ళీ కైలాసానికి వస్తాడు. అమ్మ ఏంటమ్మా కోపం అంటే ఇలా జరిగిందని చెప్పగా నీ కుమారుని బతికిస్తా అని చెప్పి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కలిసి మళ్ళీ అతన్ని మూర్ఛిత నుంచి బయట తీసుకొస్తారు. తర్వాత నీ శాపాన్ని తప్పించుకోమనంటే నా శాపాన్ని తగ్గిస్తా కానీ తప్పించలేనంటుంది. ఎవరైతే చవితి రోజున చంద్రుని చూస్తారో వారికి దోషాలు నష్టాలు కష్టాలు ఉంటాయని చెప్పేసి శాపాన్ని ఉపశమనం చేస్తుంది. అప్పటి నుంచి ప్రతి చవితి ఎవరు కూడా చంద్రుని చూడరు. కొంతకాలం అయిపోతుంది. అలాగే సప్తఋషులు కూడా ఇలా చవితి రోజున హోమం చేస్తూ ఉంటారు. ఈ యొక్క ఇంద్రుడికి ఈ యొక్క ఋషుల భార్యల మీద కన్నుబడుతుంది, మోహించాలని కోరుకుంటాడు. మాయామోహము చేత ఈ యొక్క ఋషులందరూ కూడా నూనెలో నెయ్యి చూసిన వారై చూసే ఫలితం వల్ల వారికి ఆ దోషం ఏర్పడుతుంది. ఈ భార్యలందరూ కూడా ఇంద్రుడితో సరసల్లాపడినట్టు తెలుస్తుంది వాళ్ళకి. వెంటనే భార్యను వదిలిపెట్టాలనుకుంటే ఆ యొక్క స్వామి వారి యొక్క అనుగ్రహంతో అయ్యా నీ యొక్క భార్యలు మంచి వాళ్ళు ఆయన చెప్పి స్వామివారు చెప్పగానే ఈ చంద్రుణ్ణి నెయ్యిలో చూడడం దోషం వల్ల వాళ్ళకి కూడా అటువంటి ఇబ్బంది వచ్చిందని తెలుసుకొని మా యొక్క భగవంతుని అనుగ్రహంతో ఆ యొక్క మహర్షి పత్నులందరూ కూడా నిందల నుంచి బయటపడ్డారు. కొంతకాలం తర్వాత ఈ విధంగా వెళ్తున్నప్పుడు ద్వాపర యుగంలో నారద మహాముని కృష్ణుడు మాట్లాడుకుంటుంటారు. అప్పుడు వచ్చేసి నాయన ఇవాళ భాద్రపద శుద్ధ చతుర్థి, నేను ఇంటికి వెళ్దని చెప్పేసి నారదుడు వెళ్ళిపోతాడు. కృష్ణ పరమాత్ముడు కూడా ఇంట్లోకి వెళ్ళి ఆవు పాలంటే ఇష్టం కాబట్టి పాలు తాగడానికి ఆ పాలు పితకడానికి కుండ తీసుకొని వచ్చేసి కిందికి చూస్తూనే పాలు పిండుతాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ కృష్ణుడికి కూడా పాల కుండలో చంద్రుడు కనపడతాడు. అప్పుడే అనుకుంటాడు, ఆహా నాకేదో మూడింది అనుకుంటాడు. కొంతకాలం తర్వాత ఆయన ఆ దోషం గురించి అనుకుంటూ ఉంటాడు. కొంతకాలం తర్వాత సత్రాజిత్ అనే రాజుగారు ఉంటారు. ఆయన సూర్యుని యొక్క ఉపాసన చేసి శమంతకమణినటువంటి ఒక మహిమాన్వితమైనటువంటి ఒక రత్నాన్ని పొందుకుంటాడు సూర్యుని వరంతో. అటువంటి రత్నం ఇంకా ఎవరి దగ్గర లేదు, భగవంతుడి దగ్గర ఉండదు. దాన్ని ఆయన తీసుకొని సేవిస్తూ ఉంటాడు. కొంతగా అందరూ కూడా ఈ విషయాన్ని చూసి తెలుసుకుంటారు, చూస్తుంటారు. దాన్ని కృష్ణుడు వచ్చేసి చూసి చాలా బాగుంది, నాకు ఇవ్వని చెప్తాడు, ఇవ్వనని చెప్తాడు. సరే కృష్ణుడు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఈ సత్రాజిత్తు బావమరిదైనటువంటి ప్రసేన మహారాజు ఉంటాడు. ఆ మహారాజు గారు మెడలో ఆ యొక్క మణిని వేసుకొని అడవి వెళ్తాడు యుద్ధం, అది వేట కోసం. కొంత దూరం అయిన తర్వాత ఒక బలిష్టమైనటువంటి సింహము వీడి మెడలో ఉన్నటువంటి మాంసఖండం అనుకొని వాడిని చంపి, అంటే ప్రసేనుని చంపేసి మాంసఖండం అనుకొని ఆ రత్నాన్ని తీసుకుపోతుంటుంది. ఆ సింహం వెళ్తూ ఉండగా ఈ యొక్క భల్లూకం వచ్చి తన కుమార్తెకు ఆట వస్తువుగా బాగుంటుందని చెప్పేసి ఆ సింహంతో యుద్ధం చేసి ఆ శమంతకమణిని భల్లూకం తీసుకెళ్ళిపోతాడు. కొండ గుహలో వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయికి తన కుమార్తెకి ఇచ్చి ఆట వస్తువుగా ఆడుకుంటుంది. అమ్మాయి ఆడుకుంటూ ఉంటుంది. కొంతకాలం తర్వాత సత్రాజిత్తు బావమరిది కనబడు. వెంటనే సత్రాజిత్తు బావమరిది ఎవరు? ప్రసేనుడు. సత్రాజిత్తు ప్రకటిస్తాడు, కృష్ణుడు వచ్చేసి నా యొక్క వజ్రాన్ని దొంగతనం చేశాడు, రత్నాన్ని, నా యొక్క బావమరిదిని చంపేసి అని చెప్పి చాటింపేస్తాడు. అక్కడ ఇక్కడ ఈ మాట విని కృష్ణుడు బాధపడతాడు. అప్పుడు ఆహా, పాలకుండలో నేను చంద్రుని చూడడం వల్ల నాకు ఇటువంటి దోషం ఏర్పడిందని తెలుసుకొని వెంటనే ఎక్కడైతే ప్రసేనుడు వేటకెళ్ళాడు అక్కడ వెళ్తాడు. అక్కడ సింహ అడుగులు చూస్తాడు, తర్వాత భల్లూకం అడుగులు చూస్తాడు. తర్వాత గొండ గుహలోకి వెళ్ళి అమ్మాయి చేతిలో రత్నాన్ని తీసుకోవడానికి వెళ్ళగానే అమ్మాయి గట్టిగా అరుస్తుంది. ఈ భల్లూకము ఈ యొక్క కృష్ణుడితో యుద్ధం చేస్తుంది. 18 రోజుల యుద్ధం తర్వాత ఆ యొక్క భల్లూకం అనుకుంటుంది, ఈయన సామాన్యుడు కాదు, సాక్షాత్తుగా రామచంద్ర స్వరూపంలో రామచంద్రమూర్తి ఉన్నాడు, కానీ కృష్ణ రూపంలో ఉన్నాడు ఈయన అని చెప్పి తెలుసుకొని అప్పుడు ఆ భల్లూకం అంటుంది, నాయన రామచంద్ర, నీ దివ్య దర్శన రూపాన్ని నాకు ఇచ్చు తండ్రి. అయోధ్య రాముడుగా నువ్వు కొలువుదీరుతున్నప్పుడు నీ వరం కోరుకోమంటే అల్పుడుగా నేను నీతో మల్ల యుద్ధం కోరుకున్నాను, రామావతారంలో సాధ్యం కాదని చెప్పేసి కృష్ణావతారంలో నాకు ఈ విధంగా నాకు నా యొక్క వరాన్ని ప్రసాదించావు స్వామి, కానీ నేను తట్టుకోలేను, నాకు మోక్షం ఇప్పించని చెప్పేసి రామరూపాన్ని తిలకించినటువంటి వాడే ఆ భల్లూకమే జాంబవంతుడు. ఆ జాంబవంతుడు తన యొక్క అంతిమంగా తన మోక్షాన్ని పొందుకొని ఆ వెళ్తూ వెళ్తూ తన కుమారుడు జాంబవతినిచ్చి వివాహం చేసి సాగనంపుతాడు. శమంతకమణిని జాంబవతి తీసుకొని సత్రాజిత్తుకు వెళ్ళి ఆ రత్నాన్ని చేసి వెళ్తున్నప్పుడు సత్రాజిత్తు పశ్చాత్తాపడి నన్ను క్షమించమని చెప్పేసి శమంతకమణిని సత్యభామనిచ్చి వివాహం చేసి సాగనంపుతుంటే సత్యభామని మాత్రమే గైకొని శమంతకమణిని తనకిచ్చేసి ఆ కృష్ణమూర్తి ఆ ద్వాపరకు వచ్చేసి ఆనందంగా ఉంటూ ఉంటాడు. అప్పుడు ఆ మనులు అందరూ అడుగుతారు, ఆయన మరి నువ్వు దేవుడివి, నువ్వు బాగానే తప్పించుకున్నావు, మరి మా పరిస్థితి ఏమిటని అడిగితే, ఎవరెవరైతే ఈ యొక్క చవితి రోజున విఘ్నాధిపతి అయినటువంటి గణపతి స్తోత్రము వ్రతము చేసి వినాయక ఉత్పత్తి విఘ్నాధిపత్యము కథను, మహర్షి సప్తఋషుల యొక్క కథను, శమంతకమణి ఉపాఖ్యానాన్ని ఎవరైతే వింటారో వారందరికీ కూడా చవితి చంద్రుని యొక్క దోషము ఉండదని చెప్పేసి అందరికీ కూడా ఆనందంగా చెప్పేసి ఈ యొక్క శాప విమోచనాన్ని కలిగించాడు. అది మొదలు మనము ఈ కలియుగంలో ఈ కథల్ని తెలుసుకుంటూ ఆ స్వామివారి కాళ్ళ దగ్గర అక్షంతలు వేసి అక్షర శిరస్సులు వేసుకున్న వారికి చవితి చంద్రుడి యొక్క దర్శన దోషం ఉండదని సెలవీయబడింది. ఇది మనకి చెప్పే కథ.
కథలో అంతరార్థం ఏమిటంటే ఇతరుల యొక్క వస్తువుకి ఆశపడకూడదు, ఇతరులతో కామమోహం ఉండకూడదు, ఇతరులతో పోటీ ఉండకూడదు, మనం చేసే పనిలో నిబద్ధత ఉండాలి అనేవి నాలుగు చూడండి. గణపతి వినాయకుడిగా నిబద్ధతగా కర్తవ్య దీక్షతగా ఉన్నాడు. కుమారస్వామికి విఘ్నాధిపతికి పోటీతత్వంలో కరెక్ట్ కాదని చెప్పారు. అలాగే తల్లిదండ్రుల యొక్క సార్థకతను నిరూపించారు. మూడవది, మహర్షి అయినా సరే తమను తాము తెలుసుకోలేక ఆవేశపడడం, ఆవేశానికి గురికవద్దని. అలాగే ఇతరుల వస్తువు, కృష్ణ పరమాత్మ లాంటి వాడు ఇతరుల వస్తువుకి మనం ప్రలోభపడకూడదని అనే విషయాలు చెప్పబడింది. అలాగే బలము చేతగాని వాని చేత అనవసర కోరికలు కోరకూడదనే విషయాన్ని, ఇన్ని రకాల నీతిని లోపల చెప్పారు. ఇది తెలుసుకోవాలి మనం. పై పైన కథలు తెలుసుకోవడం కాదండి, ఇవి తెలుసుకున్న వాడికి ప్రయోజనం బాగా ఉంటుంది. కాబట్టి మనం సిద్ధి బుద్ధి వినాయకుడిని మనం పూజిస్తూ ఆనందమయ ఐశ్వర్య శుభయోగాలు పొందాలని మీ అందరూ కూడా ఈ శనివారం రోజున స్వామివారి అనుగ్రహం చేత అష్టైశ్వర్య ప్రాప్తి, ఆనంద చిత్తము, ఆరోగ్యము, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.